నిజామాబాద్ నగరం వసంత్ నగర్లో గల వివేకానంద హై స్కూల్లో శుక్రవారం ఆషాఢ మాసంలో జరుపుకునే తెలంగాణ పండుగను ఘనంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ లతా నారాగౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలు, శివసత్తులు మరియు పోతరాజుల వేషధారణతో అందరినీ ఆకట్టుకున్నారు. ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయ బృందం బోనాలను నెత్తిన పెట్టుకొని మేళతాళాలతో ఊరేగింపు నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ లతా నారాగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ బోనాల గొప్పతనాన్ని మరియు మన సాంస్కృతిక సంప్రదాయాల ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియజేశామన్నారు. ఉపాధ్యాయ బృందం మా పాఠశాల ఆవరణలో బోనాలను తీయడం చాలా ఆనందంగా ఉందన్నారు. పాఠశాల ఆధ్వర్యంలో అన్ని పండుగలను విద్యార్థులతో కలిసి ఘనంగా జరుపుకుంటామన్నారు. సహకరిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు మా యొక్క కృతజ్ఞతలని ప్రిన్సిపల్ వెల్లడించారు.
తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. ఓ రాజులో రేణుకెల్లమ్మ, దొంగ తీయాల వంట గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గిలిపిన జడలంట రేణుకెల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గిలిపిన జడలంట రేణుకెల్లమ్మ. వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన జడలంట గట్టి మైసమ్మ. వరుసూడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ వల్లిన జడలంట రేణుకెల్లమ్మ. తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ. వేడు గవ్వలంట రేణుకెల్లమ్మ, నీ తాపిన జడలమ్మ రేణుకెల్లమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ. రేణుకెల్లమ్మ, డొంగు తీయాల వంట గోలుకొండ ఎల్లమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ. గడ్డరావు రాజులో రేణుకెల్లమ్మ, దండనయ్యాలు కట్టమైసమ్మ.
Well done, well done, children. Big clap.